ప్రజలందరూ కూడా గురైపోయారు కాబట్టి ఆ ప్రజల నుంచి ఆ ప్రజల వైపు మీరు చూడకూడదని అన్నారంట పిల్లలు. లోతాన్నీతో పాటు ఆ ఫ్యామిలీ ఇంకా అక్కడున్న ప్రజలు కూడా వచ్చేద్దాం అనుకున్నారు, కానీ దేవుడు అంగీకరించలేదంట. అయితే వెంటనే వాళ్ళిద్దరినీ కూడా తలుపులు తీసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా ఆ లోతన్నయ్య, లోతన్నయ్య వైఫ్, ఇద్దరు పిల్లల్ని, ఇద్దరు ఆడపిల్లలు అంట వారికి కూడా ఆ పిల్లల్ని తీసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా దేవదూతలు బయటికి తీసుకొని వచ్చి ఆడపిల్లలు తీసుకొచ్చిస్తుంటే అమ్మ లోతని అన్నాడట, ఆ వెనక్కి చూడొద్దు అన్నాడు కదా దేవుడు, చూడమన్నాడా చూడొద్దు అన్నాడు? వెనక వైపు చూడొద్దు, ముందుకు వెళ్ళిపోమన్నాడు కదా. వాళ్ళు ముందుకు పరిగెడితే వెనక్కి చూడకూడదు కదా. అమ్మ మమ్మీ వస్తుందంటే ఆ వస్తుంది డాడీ, అమ్మ మీరిద్దరు వస్తున్నారంటే వస్తున్నాం డాడీ అని చెప్పి పరిగెడుతూ పరిగెడుతూ పరిగెడుతుంటే కొన్ని కొంత దూరం వెళ్ళిన తర్వాత ఏం చేసిందట, అసలు ఏం జరుగుతుంది అక్కడ? దేవుడు ఏదైనా చెప్పాడంటే అది జరుగుతుందా లేదా పిల్లలు? జరుగుతుంది కదా. ఆంటీకి ఒక అనుమానం జబ్బు ఉంది, అందులో అది అందమైన పట్టణం కదా, ఆ ప్రే దాని మీద ఎక్కువగా ప్రేమ పెంచుకుంది పిల్లలు. అక్కడున్న మనుషులతో రిలేషన్ పెట్టుకొని అక్కడున్న మనుషులకి ఎక్కువగా అడాప్ట్ అయిపోయి ఆ దేశాన్ని వదిలి రాలేక చూ వెనక్కి ఒక్కసారి చూద్దాము అని చెప్పి ఇలా చూసింది పిల్లలు. ఏమైందంటే తెలుసా పిల్లలు, ఉప్పు స్తంభం అయిపోయింది. ఏమైంది?